వైసీపీ ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ రాజీనామా వ్యవహారం ఇవాళ మండలి చైర్మన్ ముందుకు రానుంది. ఇప్పటికే తన రాజీనామాను ఆమోదించాలని ఆయన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో చైర్మన్ దగ్గరకు రావాలని ఎమ్మెల్సీ జయమంగళకు సమాచారం ఇచ్చారు మండలి కార్యదర్శి.
వైసీపీ ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ రాజీనామా వ్యవహారం మరోసారి తెరపైకొచ్చింది. ఇవాళ శాసనమండలి చైర్మన్ ముందు హాజరై వివరణ ఇవ్వనున్నారు. ఇవాళ చైర్మన్ ముందు హాజరు కావాలని శాసనమండలి కార్యదర్శి ఇచ్చిన సమాచారంతో ఉదయం పదకొండు గంటలకు కౌన్సిల్ కార్యాలయానికి వెళ్లనున్నారు జయమంగళ వెంకటరమణ. గతంలో టీడీపీలో ఉన్న జయమంగళ వెంకటరమణకు రెండు వేల ఇరవై మూడులో అప్పటి సీఎం జగన్ పార్టీలో చేర్చుకుని ఎమ్మెల్సీ ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఆయన వైసీపీ కోసం కైకలూరు నియోజకవర్గంలో పనిచేశారు. ఆ ఎన్నికల్లో పార్టీ ఓటమి పాలైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ పరాజయం పాలవడం, కూటమి అధికారంలోకి రావడంతో పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు వెంకటరమణ. అయితే జనసేనలో చేరిన ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా సమర్పించారు. ఆమోదించాలంటూ రాజీనామా లేఖను మండలి చైర్మన్కు పంపించారు. ఇది జరిగి చాలా రోజులు గడుస్తున్నా రాజీనామాపై చైర్మన్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దీంతో తన రాజీనామాను ఆమోదించడం లేదా తిరస్కరించేలా శాసనమండలి చైర్మన్కు ఆదేశాలు ఇవ్వాలని ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు వెంకటరమణ. ఈ పిటిషన్పై విచారణ జరిపిన ఏపీ హైకోర్టు నాలుగు వారాల్లోగా ఈ అంశంపై నిర్ణయం తీసుకోవాలని మండలి చైర్మన్ను ఆదేశించింది. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలోనే ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణను రావాలని మండలి కార్యదర్శి సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది.
ఇప్పుడు నేను కూటమిలో జాయిన్ అయిన తర్వాత కొల్లేరు ప్రజలకు న్యాయం చేయాలా, లేకపోతే ఇక్కడ ప్రజల ప్రజలకి శివారు ప్రాంతాలకు నీరు రావట్లేదు వీళ్ళకి న్యాయం చేయాలంటే పోరాడదామంటే, ఇందాక పచ్చిగా చెప్పాలంటే పిలిచి పిల్లనిచ్చిన ఆయన భోజనం తిన్నేమో అక్కడ తిన్నాను, ఇక్కడికి వచ్చి పాలు పాలు ఇచ్చినట్టు. పద్నాలుగులో రెడ్లు చూడండి, వైఎస్ఆర్సీపీలో గెలిచి ఇరవై మూడు మంది రాయలసీమలో ఎమ్మెల్యేలందరూ కూడా తెలుగుదేశంలో జాయిన్ అయ్యి ఇక్కడ తిని మళ్ళీ పంతొమ్మిది వచ్చేటప్పటికి మళ్ళీ వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయారు. అలాగా ఆ ఉద్దేశం ఉండదు నాకు.
ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ రాజీనామాపై శాసనమండలి చైర్మన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్న దానిపై ఆసక్తి నెలకొంది.